Welcome to my channel. అలనాటి స్టార్ హీరోయిన్గా రాశి గురించి ప్రత్యేకంగా ఎవరికి చెప్పనవసరం పని లేదు. ఎందుకంటే రాశి గారు తనకంటూ ఒక మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని తన అందచందాలతో, అభినయంతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు. అయితే రాశి గారు తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమె ఒక డైరెక్టర్ జీ వల్లే నా జీవితం అనేది కూడా నాశనం అయిపోయిందని చెప్పుకొచ్చారు. ఎవరా డైరెక్టరు, ఏంటి, ఎందుకు ఆమె జీవితం నాశనం అయిపోయిందని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. అయితే తన అందం, అభినయంతో telugu ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకుందామే రాశి. దాదాపు అప్పటి స్టార్ హీరో అందరితో ఆయా సరసన నటించి మంచి గుర్తింపును కూడా సంపాదించుకున్నారు రాశి గారు. telugu, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో కూడా వంద చిత్రాలకు పైగా నటించి ఒక స్టార్డమ్ను అయితే అందుకున్నారు. ఇక యువ నటీనటులు అప్పుడప్పుడు ఎంట్రీ ఇస్తుండడంతో ఆ అమ్మడు కొంత ఆఫర్లు తగ్గాయని చెప్పుకోవచ్చు. దీంతో మధ్యలో కొంత గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇచ్చింది. అటువంటి క్రమంలోనే గిరిజా కళ్యాణం, జానకి కనబడలేదు, జానకి కలగనలేదు అనే సీరియల్స్లో కూడా నటించారు. అయితే స్టార్ మాలో ప్రసారమైనటువంటి జానకి కలగనలేదు అనే సీరియల్స్లో హీరోకి మదర్ క్యారెక్టర్ చేసింది. అందులో తన నటనకు అందరూ కూడా ఆమెను మెచ్చుకున్నారు. ఇది ఇలా ఉంటే ఈమె ఒక డైరెక్టర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. ఇంతటికి ఎవరి మీద చేసింది, ఏంటి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమె పాల్గొన్నారు రాశి గారు. తన కెరీర్లో చాలా ఇలా కావడానికి, తన కెరీర్ని అంత స్టార్డమ్ సంపాదించుకున్న తర్వాత ఇలా ఆమె కెరీర్ మొత్తం కొంత నాశనం అయిపోవడానికి గల కారణం director teja అంటూ కూడా సంచలనమైనటువంటి కామెంట్స్ అయితే చేసింది. ఆ మాట్లాడుతూ, nijam మూవీలో నేను చేసినటువంటి క్యారెక్టర్ వల్ల నా జీవితం నాశనం అయిపోయింది. ఆ మూవీలో మళ్ళీ క్యారెక్టర్ కారణంగానే తాను ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నానని కూడా చెప్పుకొచ్చింది. అందులో gopichand తో పరిమితికి మించి రొమాంటిక్ సీన్లలో నటించడం కొంప ముంచిందనేసి కూడా రాశి గారు చెప్పుకొచ్చారు. అంటే దర్శకుడు తేజ నిజం సినిమాలో తన పాత్ర గురించి చెప్పింది ఒకటి, చూపించింది మరొకటి అనేసి కూడా చెప్పుకొచ్చారు. ఆమె మొదటి నుంచి కూడా ఇష్టం లేకుండానే ఆ పాత్ర నేను చేశానని, షూటింగ్ మొదలైన తొలి రోజే స్పాట్ నుంచి కూడా వెళ్ళిపోదామనేసి అనుకున్నాను, కానీ అడ్వాన్స్ తీసుకోవడం వల్లే నటించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందనేసి కూడా రాశి గారు అయితే వెల్లడించారు. అయితే నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్లో మంచి మార్కులే పడినా కానీ కొంతమంది అభిమానులు మాత్రం తనను అలాంటి సీన్లలో చూసి ఇబ్బందికి పడ్డారనేసి కూడా ఆవేదన వ్యక్తం చేశారు. చాలామందికి ఆమెను అప్పుడు చాలామంది కూడా ప్రశ్నించారు కూడా. అయితే సినిమాలకు తాను దూరం కావాలి అనుకున్నానని తప్పించి, అలాగే సినిమాలు తనకు వద్దు అనుకునేలా కూడా అయిపోయింది ఆమె పరిస్థితి ఏమో అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం రాశి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తేజ మీద సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఆ సినిమా తర్వాతే ఆమె జీవితంలో అనేకమైనటువంటి మార్పులు కూడా వచ్చాయని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఇది జగమెరిగినటువంటి సత్యం. ఎందుకంటే అక్కడి నుండే ఆమెకి పెద్దగా ఆఫర్లు రాకపోవడం, వచ్చినా కానీ అవి కొంత ఐటెం గర్ల్ గాను, ఐటెం సాంగ్స్ గాను, లేదా ఒక స్పెషల్ దీంట్లో కూడా కొద్దిగా ఐటెం రొమాంటిక్ క్యారెక్టర్సే వచ్చాయి. ఆ తర్వాత ఆమె స్టార్డమ్ మొత్తం కూడా ఒక కమెడియన్ స్థాయికి, అంటే ఆ తర్వాత రోజు రోజుకి ఆమెకు అవకాశాలు కూడా తగ్గిపోవడం, ఇవన్నీ కూడా మనం చూసాము. ఇప్పుడు ఆమె సీరియల్స్ చేసుకుంటున్నారు. ఒక సందర్భంగా ఒక ఇంటర్వ్యూలో ఆమె ఈ విషయాన్ని అయితే చెప్పుకొచ్చారు. ఏదేమైనా జీవితంలో సెలబ్రిటీలు ఎవరైనా సరే వాళ్ళు వేసేటప్పుడు ఒక చిన్న పొరపాటే వాళ్ళ జీవితాన్ని కూడా అతలాకుతలం చేస్తాయనడంలో ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఆమె ఆమె నటనతో అటు సీరియల్స్లో కూడా ఎంతోమంది అభిమానులు సొంతం చేసుకున్నారు. ఆ రకంగా కూడా ఆమెకి మరింత పేరు ప్రఖ్యాతులు రావాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.